అల్లూరి జిల్లా పాడేరులో ఆటోకు నిప్పు పెట్టిన దుండగులు, 6 లక్షల ఆస్తి నష్టం. పాడేరుకు చెందిన ఏకా ప్రసాద్ సంతల వ్యాపారస్తుడు ఏకా ప్రసాద్కు చెందిన ఆటోలో ఉన్న లగేజ్ మరియు స్కూల్ బ్యాగులు లోడుతో పాటు ఆటోలో ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు ఆటోకి నిప్పంటించారు. ఆటోతో పాటు ఆటోలో ఉన్న సరుకు మొత్తం పూర్తిగా దగ్ధమయ్యింది. ఎవరు నిప్పు పెట్టారో ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మేము రోజు సంతలకి వెళ్ళి వస్తాము. దగ్గర 4 ఆటో ఇక్కడే పెట్టి పార్క్ చేస్తాం. నైట్ టైం ఫుల్ లోడ్తో ఉంటుంది. నైట్ 12 నుంచి 1 గంట మధ్యలో ఎవరు తెలియని వాళ్ళు ఆటో కాల్ చేశారండి. నాకు ఏదైనా మీరు సాయం చేస్తారు.
ఆస్తి నష్టం ఎంత జరిగింది?
ఆస్తి నష్టం మినిమం 4 నుంచి 4 లక్షల పైన ఉంటుందండి. ఓన్లీ సామాన్ లోపల.
ఏంటి అవి సామాన్లు ఏంటి?
ఆటో వేరే ఎలక్ట్రికల్ ఐటమ్స్, బ్యాగులు ఇలాంటి ఐటమ్స్.
ఆటో మొత్తం పూర్తి కాలిపోయిందా? కొంచెం తగ్గింది?
ఆటో మొత్తం కాలిపోయిందండి.
మొత్తం ఇంకా మీరు ఈ వ్యాపారానికి ఇంకా ఫస్ట్ చెప్పినట్టే ఇంకా స్టాక్ మొత్తం ఎంత పోయింది?
4 లక్షల పైన ఉంటుందండి. ఓన్లీ స్టాక్, ఆటో కాకుండా. ఆటో కూడా కొత్త ఆటో, ఫైనాన్స్ ఉందండి.